సార్ సార్ అన్ని ఉన్నాయి నవ్వితే గ్రీన్ సిగ్నల్ ఫీలింగ్ ఉంటే లోపల తొక్కే బయట పడితే వెంట పడడు వీక్ అయిపోతాం లేదు లాక్ అయిపోతాం कादु, బ్లాక్ అయిపోతాం సార్ సార్ అన్నీ ఉన్నాయి సార్ అర్జెంట్ గా వెళ్ళాలి సార్ సార్ ప్లీజ్ సార్ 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 వాడు చావాలనుకోవడం తప్పు వాడు చావని అన్నాడు అందుకే కొట్టాను సార్ వద్దు ప్లీజ్ పోలీసు వాడిని కొట్టి ప్లీజ్ ఎంట్రా పోలీసులేనా అతను చేసిన తప్పేంటి ఒక మనిషి చచ్చిపోయేలా ఉంటే కాపాడాడు మీదే చేయస్తావరా ఇక నేను ప్రపంచంలో ఎవరు కాపాడలేడు తెలుసుకో సెంట్రల్ హోమ్ సారీ బాబు తెలియక జరిగినట్టుంది ఇదేమి మనసులో పెట్టుకోకు స్టేట్ హోమ్ మినిస్టర్ స్వయంగా వచ్చి లేదు సార్ అనాథ అనాథ్ కాదు వీడి వెనకాల చూడ్డానికి గాల వల్ల మనిషిని చాలా మంచిగా పెళ్ళి పెళ్ళెప్పుడు చేసుకుందాం అప్పుడే పెళ్ళా కొన్ని రోజులు లవ్ ఎంజాయ్ చేద్దాం ఎంజాయ్ అంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి వందల వందల మెసేజ్లు పంపించేసుకొని ఓ ఫోన్లు వేసేసుకుని ఏమన్నా తిన్నావా తింటే ఏం తిన్నావు చేసుకోవాలి నైటీలో ఉన్నావా లేదా నైటీలో ఉన్నావా లేదు పడుకున్నాను అంటే బోర్లా పడుకున్నావా వెళ్ళికలా పడుకున్నావా ఎలా ఫీల్ అవుతున్నావు స్వీట్ డ్రీమ్స్ గుడ్ నైట్ ఈ సోదంతా మన బాడీ లాంగ్వేజ్ కి సెట్ అవ్వదు గానీ లక్షణంగా పెళ్లి చేసుకుని ఓ డజన్ మంది పిల్లల్ని దడా దాడ దాక్క కనేసి ఓ అద్భుతమైన ఫ్యామిలీని సృష్టించేశామనుకో అమోఘంగా ఉంటుంది ఏమంటావ్ సెల్ దే డే డ దే డ అవును కందులే కానీ ఉందని బ్యాగ్రౌండ్ చెప్తమ్మా బ్యాక్గ్రౌండ్ బ్యాంకులో అరవై మూడు లక్షలు ఉందమ్మా నేను ఎవరో తెలుసా ఎంజిఎం కన్స్ట్రక్షన్స్ ఓనర్ పెద్దిరామారావు కూతుర్ని మా ఆస్తి ఆరు వేల కోట్లు ఇందాక హోమ్ మినిస్టర్ మా నాన్న ఫోన్ చేస్తేనే వచ్చింది ఆరు వేల కోట్ల అంటే అరవై మూడు లక్షల ఆరు వేల కోట్ల అన్నమాట ఫిగర్ బాగుంది నాకు నువ్వు నచ్చావు కానీ మా నాన్నకు మాత్రం నీ ఫ్యామిలీ నచ్చాలి ఫ్యామిలీయా నా ఫ్యామిలీతో ఏం పని చూడు

అయితే మీ వాళ్ళతో మాట్లాడి ఫోన్ చేయి నోటి తోల చ దిక్కులేదు కానీ రాజా ఫ్యామిలీ అంట ఎక్కడ దొరుకుతారో ఏంటో ఇప్పుడు సుధా లోపలి గేడు ఆ వంశానికి సపోర్టుగా మగబిడ్డను కనకూడదని చెప్పి కానీ కన్నారంటే భయం లేదనేగా చెప్పాలి కదా మగబిడ్డే మీ పాపం పండేందీరా మధ్య తల్ల కడుపు కోసం ఊరికే పోదు ఇన్ని కష్టాలు దిగమీ ఎంత చావులు చూడటానికి ఆ చంపే మగాడు వస్తాడు ఆ ఇంటి బిడ్డ వస్తాడు ఓ విషయం తెలిసింది వీరదుర్గం రాజా వారు ఒక అతన్ని దత్త తీసుకోవాలని ట్రై చేస్తున్నారు అన్నిట్లో ఆరు తేరే వాడిని ముందు ఎవరు లేని వాడిని దత్త తీసుకోవాలని సీక్రెట్ గా ట్రై చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు ఎక్కడ రా బావా గుడ్ మార్నింగ్ సార్ సాధారణ నమస్కారాలు స్వీకరించారు వంగోని పెట్టు నమస్తే సార్ క్యాండిడేట్ ఎవరు ఏదో పుడిచేవాళ్ళ ఉంటాడనుకుంటే ఇంత ఉన్నాడేంటి కూల్ సార్ కూ మనసులో ఏమైనా ఉంటే ఎక్స్ప్రెషన్ ఇవ్వాలరా డైలాగ్ చెప్పకూడదు ఏది కూడా నా ఈ మామిడి కొంచెం దోలు ఎక్కువ ఈ బాబు వారే వీరదుర్గం రాజావారు నమస్కారం సార్ ఇప్పుడు చెప్పుకో నీ పేరేంటి రామచంద్ర అండి ఇంటి పేరు ఎన్ ఎన్ అని సింగిల్ లెటర్ చెప్తే ఎలాగా టోటల్ పేరు చెప్పు ఎన్ అంటే నేనే అంటే నిల్లు సార్ సున్నా నిల్లు ఇంటి పేరుంటే మీ దగ్గరకి ఎందుకు వస్తాను సార్ ఫ్రాంక్ గా చెప్తానండి నాకొక లవర్ తప్ప ఎవరు దిక్కులేరు సార్ ఈ వల్ల మీరేం ఆశిస్తున్నారు అమ్మ అంటే చేతిలో పడేసే ముష్టే తెలుసు సార్ కానీ అమ్మ చేతి ముద్ద ఎలా ఉంటుందో తెలియదు సార్ ప్రతి ఇల్లు చల్లగా ఉండాలని కోరుకొని అలవాటు సార్ కానీ ఏ ఇంట్లోనూ ఇంత చోటిచ్చే మనిషి లేడు సార్ ఎవరు ప్రాణం మీదకి వచ్చినా నేను చచ్చైనా కాపాడాలనిపిస్తుంది సార్ కానీ నాకేదైనా జరిగితే మాత్రం అయ్యో అనడానికి అయిన వాళ్ళు కూడా లేరండి ఇప్పుడు దేవుళ్ళ మీరు వచ్చి ఒరే నీకు అమ్మని ఇస్తాను నాన్ననిస్తాను అందమైన కుటుంబాన్ని ఇస్తాను అందరు చెప్పుకుని అడ్రస్ ఇస్తానంటే ఇంతకంటే ఏం కావాలి సార్